మీరు చాలా గొప్పవాళ్ళు గురుగారు.
అయ్యా, తమరి పూర్తి పేరు?
నా పేరు కృష్ణ గురుగారు, సాయి కృష్ణ అంటారు.
సాయి కృష్ణ గారు. ఎక్కడ ఉంటారు?
అవును గురు. నేను ఉండేది హయత్ నగర్ గురు.
ఏం చేస్తుంటారు?
నేను రియల్ ఎస్టేట్ అండ్ అడ్వకేట్ చేస్తాను.
అడ్వకేట్.
అవును గురు.
అడ్వకేట్ అంటే ఇక కరెక్ట్గా సరైన తగిలితే అద్భుతాలు జరుగుతాయి జీవితంలో. అయ్యా, ఇప్పుడు మీరు ఇందాక చెప్తున్నారు కదా, నేను అదృష్టరత్నం పెట్టుకోవడం కానీ సింహంలాగా అయిపోయాను, చాలా గొప్పగా ఉందని.
అవును గురుగారు. యాక్చువల్లీ ఇంతకుముందు అంత యాక్టివ్ లేకపోతుంటే ఇప్పుడు యాక్టివ్ అయినాను. నువ్వు వేసుకున్న వెంటనే నాకు ఆపర్చునిటీస్ వచ్చినాయి. నేను అనుకున్న దానికంటే ఎక్కువ అయింది గురుగారు. నేను మా ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉన్నాము.
ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా ఉన్నాము. కాకపోతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి గిట్ట పోతాయని కోరుకుంటున్నాను గురుగారు.
ఆ సమస్యల గురించి ఆలోచించదు. నా దగ్గరకు వచ్చాక అవన్నీ కూడా చెప్పే కదా మీకు, అగ్నిగుండంలో పడ్డ దూది ఎట్లా కాలిపోతుందో అట్లాగే సమస్యలన్నీ వెళ్ళిపోతాయి.
Thank you గురుగారు. యాక్చువల్లీ మీరు చాలా గొప్పవాళ్ళు గురుగారు. అది ప్రత్యక్షంగా చూస్తే కానీ తప్ప అర్థం కాదు.
జనరల్గా నమ్మలేరు.
ఎవరు నమ్మలేరు, ఇట్లా చెప్పినా వేస్ట్ గురుగారు.